పశ్చిమగోదావరి జిల్లా పెనుమంట్ర మండలం ఆలమూరు గ్రామ శివార్లోని బాణాసంచా దుకాణంలో అగ్ని ప్రమాదం జరిగింది. దుకాణంలో ఉన్న మందుగుండు సామాగ్రి పేలడంతో భారీగా మంటలు ఎగిసిపడ్డాయి. దట్టమైన పొగ వ్యాపించింది. స్థానికులు భయాందోళనకు గురయ్యారు. అగ్నిమాపక సిబ్బంది 2 గంటల పాటు శ్రమించి మంటల్ని అదుపు చేశారు. ఘటనా స్థలాన్ని నరసాపురం డీఎస్పీ శ్రీనివాసరావు పరిశీలించారు. మంటలు చెలరేగిన దుకాణ సముదాయం వెనక ఉన్న గోదాములో పెద్ద ఎత్తున బాణాసంచా నిల్వలు ఉన్నాయి. మంటలు అంత దూరం వ్యాపించకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.
ఆలమూరు గ్రామంలో లక్ష్మీ ఫైర్ వర్క్స్ పడాల శ్రీనివాసరెడ్డి గారి ఇక్కడ ఫైర్ క్రాకర్స్ గొడౌన్ ఉంది. ఈ గొడౌన్ ఆనుకునే ఒక స్టాక్ పాయింట్, రేకుల షెడ్తో ఉన్న స్టాక్ పాయింట్ ఉంది. అందులో ఈరోజు క్లోజ్ చేస్తున్న టైంలో లోపల ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. ఈ ఫైర్ యాక్సిడెంట్లో స్టాక్ పాయింట్లో ఉన్న మెటీరియల్ అంతా కాలిపోయిందని తెలుస్తుంది. ఆ ఫైర్ యాక్సిడెంట్ ఎలా జరిగింది ఏంటనేది ఇన్వెస్టిగేషన్లో ఫైనలైజ్ చేస్తాం.